Hello friends, welcome back to our channel. నేను మీ స్వర్ణ ఫ్రమ్ tirupati. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ అయితే నేను ఏ వీడియో పోస్ట్ చేశానో తెలుసా ఫ్రెండ్స్? మొన్న వెంకటేశ్వర స్వామి దగ్గర వెళ్ళాం కదా దర్శనం కోసం. అప్పుడైతే అక్కడ లడ్లు అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఆ లడ్లు తీసుకొని వచ్చాం కదా. వచ్చిన రోజే నేనైతే పూజ చేశాను. ఇంటికి వచ్చేసరికి 9 అయిందని చెప్పాం కదా. తర్వాత ఫ్రెష్ అప్ అయ్యేసి దేవుడి పాదాల దగ్గర ప్రసాదాన్ని నుంచి పూజ అయితే చేయడం జరిగింది. సో మొన్న తిరుమలకి వెళ్ళాం కదా, నిన్నంతా చాలా టైర్డ్ అయిపోయాను అనమాట. కొంచెం ఫీవర్ వచ్చినట్లాగా అయింది, కాళ్ళు కూడా చాలా చాలా నొప్పి ఉండే. సో అందుకనైతే నేనైతే నిన్న వీడియో పోస్ట్ చేయలేకపోయాను. సో పూజ చేసిన తర్వాత దేవుని ప్రసాదం అయితే తీసుకొని తిన్నాము. తర్వాత నేనైతే ఇడ్లీ ప్రిపేర్ చేశాను, తినేసి అయితే నిద్రపోయాము. పడుకున్నానో లేదో చాలా నిద్ర పట్టేసింది ఫ్రెండ్స్. అన్నిటికన్నా ముఖ్యంగా హ్యాపీనెస్ ఇచ్చింది ఏంటంటే స్వామి దర్శనం చాలా బాగా జరిగింది. ఇదన్నమాట ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, don't forget to click the bell icon. Thank you for watching. Bye friends.